ప్రియమైన విద్యుత్ ఉద్యోగులందరికీ, అంటే ఆర్టిజన్స్ దగ్గర నుంచి line man, foreman, line inspector, అదే విధంగా అకౌంట్ సెక్షన్ వాళ్ళతో సహా అందరికీ నమస్కరిస్తున్నాను. మరియు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నమస్కరిస్తున్నాను. వాస్తవంగా ఇప్పుడు మాకు కష్టాలు వచ్చాయి. మాకు కష్టాలు రావడానికి గత పాలకులుగా ఉన్నటువంటి పాత సీఎండీలే ముఖ్య కారణం. ఎందుకంటే ఇప్పుడు ఒక నిమిషం కరెంటు పోయినా, ఐదు నిమిషాలు కరెంటు పోయినా ఎందుకు పోయింది ఎందుకు పోయింది అని అడుగుతున్నారు. వాస్తవంగా మేము కరెంటు పోవడానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి. నంబర్ వన్, విద్యుత్ లైన్లు ఉన్నప్పుడు ఎక్కడైనా చెట్లు లైన్ మీద పడ్డా, లేదా ఎక్కడైనా వెహికల్స్ ఒక లైన్ ని తగిలినా, పోల్లు ఇరిగిపోయినా, అదే విధంగా మా యొక్క విద్యుత్ వ్యవస్థ అన్నప్పుడు చాలా నెట్వర్క్ ఉంటుంది. ఎక్కడ ఏ ఒక్క చిన్న సమస్య ఉత్పన్నమైనా కూడా దాన్ని సరిచేయడానికి తప్పనిసరి పరిస్థితుల్లో సప్లై బంద్ చేయాలి. అయితే గత ఎలక్షన్ కంటే ముందు అప్పుడు ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వము మా యొక్క విద్యుత్ ఉద్యోగుల చేత ఇటువంటి మరామతులని ఆపమన్నారు. ఎటువంటి మరామతులు? చెట్లు కొడదామంటే ఎలక్షన్ వస్తుంది, ఓట్లు పడవు, ఎందుకంటే కరెంట్ పోయింది అని అభద్రభావం మన ప్రజల్లో రాకుండా ఉండాలని ఎక్కడైనా మరామతులు కూడా ఉన్నా కూడా ఆఫ్టర్ ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ అని చెప్పడం జరిగింది. కాకపోతే మా ఇప్పుడు మా బాధ, మా ఆవేదన మా ఎవరికి చెప్పుకోలేక అందరూ అర్థం చేసుకోవాలని అందరినీ సవినీయంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి, గతములో నేను ఒక వీడియో, ఒక ఆడియో కూడా ఇప్పుడు దీంట్లో ప్లే చేస్తాను. హరీష్ రావు ఆయన మాట్లాడిన మాటల్లో ఎట్లా మాట్లాడారంటే, కాంగ్రెస్ వస్తే కరెంట్ పోద్ది అన్నారు. కాంగ్రెస్ వస్తే ఏంది, టీఆర్ఎస్ వస్తే ఏంది, మాకెందుకు, మేము ఉద్యోగస్తులం. కానీ మా యొక్క విద్యుత్ వ్యవస్థని ఆటబొమ్మని చేసుకుని అందరూ వాడుకోవడం సిగ్గుచేటు. వాస్తవంగా హరీష్ రావు భద్రాచలం వేదికగా పోయి కరెంటు మేము వెళ్ళిపోయినాం, కరెంటు పోయింది లేదన్నారు. అప్పుడే అమ్మటే లేచి ఒక పెద్ద మనిషి ఆయన మాట్లాడిన మాటలు నిజంగా నన్ను పులకరి చేశాయి, నన్ను ఆనందాన్ని కలిగించాయి. రామరెడ్డి లేచి, అరే బాబు హరీష్ రావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? లేదు లేదు, ఇంతకుముందు కరెంట్ వస్తే వచ్చేది, కానీ పోతే ఎప్పుడు వస్తుందో గ్యారెంటీ లేదు, మేము నరకయాతన పడ్డాం, కానీ ఇప్పుడు కరెంట్ బాగుందన కానీ దిక్క ముఖం వేసుకున్నారు హరీష్ రావు. ఆ మాటలు ఇక్కడ వినండి, ఇప్పుడు మీకు వినిపిస్తున్నాను.
Sir good evening sir.
Good evening good evening. ఎవరు, రామరెడ్డి గారేనా?
అవును అవును సార్.
రామరెడ్డి గారు, ఒక యథార్థ ఘటన నలుగురికి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను తమరికి కాల్ చేశాను.
చెప్పండి చెప్పండి సార్.
తమరు ఎక్కడ? భద్రాచలం దగ్గరే కదా?
భద్రాచలం దగ్గర మణుగూరు సార్, మణుగూరు దగ్గర బయ్యారం, ఏడుల బయ్యారం.
మణుగూరు. అయితే గత పది సంవత్సరాల్లో లేని విధంగా ఇప్పుడు కరెంట్ కోతలు ఎక్కువైనాయని మీ దగ్గర వచ్చినప్పుడు కేటీఆర్, కేసీఆర్ సారీ మన హరీష్ రావు వచ్చి నిన్న,
అవును హరి హరీష్ రావు నిన్న నిన్న వచ్చాడు నిన్న వచ్చాడు.
అరే వచ్చినోడు రావాలి పోవాలి కానీ తప్పుడు కూతురు తప్పు కదా మాట్లాడటం.
మేము తగ్గట్టే చెప్పాం కదా సార్, మళ్ళీ ఎమ్మటి సమాధానం చెప్పాం కదా. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువసేపు కరెంట్ ఉందని బల్లగుద్ది చెప్పాం కదా.
Thank you. అది నాకు తెలియదు, నేను పేపర్ చూసిన. ఎందుకంటే నేను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నప్పుడు మీరు నాకు ఎన్నిసార్లు ఫోన్ చేశారండి.
అవునవును
నేను మీకు ఒక అన్నలాగా తమ్ముళ్లాగా మీకు నేను నా వంతుగా కనీసం దూరం ఉన్నా మన పరిచయం లేకున్నా మీ ముఖం నేను చూడకున్నా నా ముఖం మీరు చూడకున్నా కొద్దో గొప్ప నేను రిస్క్ తీసుకొని మీకు న్యాయం చేయాలని ఫోన్ చేశాను లేదా డిఈలకు అందరికీ.
చేశారు చేశారు సార్.
ఇప్పుడు మీ వాయిస్ ఎందుకంటే మళ్ళీ కేసీఆర్కి కేటీఆర్కి పంపించాలని ఉద్దేశంతో నేను మీకు కాల్ చేశాను. మీది మీ మీది ఏ మండలం?
ఓకే ఓకే సార్. మనది పినపాక మండలం సార్, నియోజకవర్గం కూడా పినపాకే వస్తుంది.
మీరు ట్రాన్స్ఫార్మర్ కనుక కాలిపోతే పదిహేను రోజులు ఇరవై రోజుల దాకా రిపేర్ చేయలేదని మీరు మొత్తుకున్నారా?
అవునవును సార్.
ఇంకోటి, నేను గట్టిగా మాట్లాడుతున్నానని కాదు, అరే హరీష్ రావు అని అంత పెద్ద మనిషి కనీసం ఒక ఉద్యోగస్తులని కాకుండా విద్యుత్ మీద విషప్రయోగం చేయడం ఎంతవరకు అన్యాయం అండి ఇది?
అదే అదే కదా, నిన్న వచ్చాడు, నిన్న వస్తే మేము కూడా ఉన్నాం చెప్పాము, ఇప్పుడే బాగా కరెంట్ వస్తుందని కూడా చెప్పాము.
ఇంకో విషయం మీ నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు నేను మేము విద్యుత్ ఇంజనీర్లుగా మేము బాధపడుతున్నాం. ఇప్పుడు ఉన్న మా సీఎండీలు ఒక్కొక్కరు సింహం లాగా పనిచేస్తూ మాతో కూడా పని చేపిస్తున్నారు, లక్షల జీతం తీసుకుంటున్నారు.
అదే
ఒళ్ళోంచి పని చేయబట్టి మేము పని చేస్తున్నాం. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి రైతులకి అందరికీ నిరంతరం విద్యుత్ మన సప్లై చేయాలనే ఉద్దేశంతో. కానీ ఆయన వచ్చిన తర్వాత పేపర్ స్టేట్మెంట్ చూస్తే నేను చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను.
అంతే. అదే అదే అదే
ఇప్పుడు మీతో పాటు చాలా మంది రైతులు నాకు ఫోన్ చేశారా లేదా?
చేశారు చేశారు సార్.
మీ పేరు మీ మీ రామరెడ్డి గారు, మీ ఇంటి పేరు గుంటగా రామరెడ్డి గారు.
గుంటక గుంటక రామిరెడ్డి సార్.
నేను మీ దగ్గర మణువులు అడగట్లేదు, మాణి మాణిక్యాలు అడగట్లేదు, కానీ నిజాన్ని నిర్భయంగా మాట్లాడమంటున్నా. రేపు మీకెవరైనా
కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మేధావి వర్గం మీరు అర్థం చేసుకొని ఇక నుంచి అయినా సరే రైతు సోదరులారా, విద్యుత్ వినియోగదారులారా, మీరు కూడా మా బాధను అర్థం చేసుకోండి. మేమైతే ఇంత ముందు కంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒళ్ళు వంచి ఎండనగా వాననగా రేయనగా పగలనగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కనుక ఎక్కడ అంతరాయం ఏర్పడినా కూడా పెద్ద అధికారులకు పై అధికారులకు తెలియకుండా మేము ఫీల్డ్ మీద పోయి మరమ్మతులు చేస్తున్నాము. అంటే ఎంత మేము నిబద్ధతతో పనిచేస్తున్నాము. అయినప్పటికీ మన కేసీఆర్ గారు నల్గొండ పోయినప్పుడు నల్గొండలో కూడా చెలక్తులు వెలక్తులు చేస్తే చేసుకొని, కాంగ్రెస్ కి బండబూతులు తిడితే తిట్టుకొని, కానీ ఆట బొమ్మలాగా కనపడింది విద్యుత్ వ్యవస్థనే. విద్యుత్ వ్యవస్థ సరిగా లేదు, మేము దిగినాము, కరెంట్ పోయిందన్నారు. అదేవిధంగా కరీంనగర్ పోయిర్రు, అక్కడ కూడా అదే విధంగా మాట్లాడారు. కానీ ఇది మా విద్యుత్ ఉద్యోగుల మనోభావాలను దెబ్బ కొట్టడానికి చేస్తున్నారని మేము భావిస్తున్నాము. అధికారం ఉన్నప్పుడు ఏ ఒక్క విద్యుత్ అధికారికి కానీ, విద్యుత్ ఆర్టిజన్స్ కానీ, విద్యుత్ సోదరులు కానీ, విద్యుత్తులో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ వాళ్ళు కానీ న్యాయం చేయలేక వాళ్ళ జీవితాలు అంధకారంలో పోయినాయి. కానీ ఇప్పుడిప్పుడే మేము కుదుట పడుతున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులకు నమస్కరిస్తున్నాను. నిజంగా వాళ్ళు మా పక్షపాతి కాదు. విద్యుత్ వినియోగదారులకు నిరంతరం సప్లై ఇవ్వాలి. విద్యుత్ వాడుతున్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ సాటిస్ఫాక్షన్ తో ఉండాలి. మరియు రైతు సోదరులకు నిరంతర విద్యుత్ ఇవ్వాలి అనే కోణంతోనే పనిచేస్తున్నాం. అందు కాబట్టే ఈ సంవత్సరము ఆరో తారీఖు గత సంవత్సరము డిమాండ్ కంటే ఈ సంవత్సరం డిమాండ్ గత సంవత్సరం రోజు కొంటే ఈ సంవత్సరం ఒక వన్ వీక్ ముందే మనం క్రాస్ అయినాం. అట్లా అయినామంటే క్వాలిటీ సప్లైతో పాటు ఎక్కడ నిరంతరంగా సప్లై ఇవ్వడంతో పాటు అంతరాయం లేకుండా చేయటం కలిగాం కాబట్టి ఇట్లా ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క మేధావి వర్గం, విద్యుత్ వినియోగదారులారా, మీకు అందరికీ నమస్కరిస్తున్నాను. మా ఆవేదనను, మా బాధను అర్థం చేసుకొని మా విద్యుత్ ఉద్యోగులకు మీ సహాయ సహకారాలు ఇస్తూ ఎవరైనా అలక్తులు చలక్తులు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినట్టు మాట్లాడితే మీరే వారికి సమాధానం చెప్పాలి అని వేడుకుంటున్నాను. మా విద్యుత్ ఉద్యోగులందరూ దయచేసి మీరు కూడా క్షేత్రస్థాయిలో అందరికీ అర్థమయ్యేటట్టు చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.